మేడం, నిద్రలేని సమస్యతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే రీసెంట్గా నా ఫ్రెండ్కి ఈ ప్రాబ్లం ఉంది. డాక్టర్ దగ్గరికి కూడా నేను తీసుకెళ్ళాను. సో అయినా కూడా స్లీపింగ్ టాబ్లెట్ రాశారు. స్లీపింగ్ టాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్గా మన ప్రేక్షకులందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి మనం ఎపిసోడ్ చేస్తున్నాం. అలాగా ఈరోజు మన రెమెడీలో ఎలాంటి యూజ్ చేస్తున్నారు, సో మన హ్యాపీగా నిద్రపోవడానికి ఈ రెమెడీ ఎలా ఉపయోగపడుతుంది?
సో డెఫినెట్గా అండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు నిద్ర వస్తున్నా నిద్ర లేకుండా అంటే చేసుకుంటున్నారు చేతులారా. మొబైల్స్ ఎక్కువ వాడడము, టీవీ స్క్రీన్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనం కళ్ళల్లో మంటలు, ఇంతకుముందు మనం ఎప్పుడు అరికాళ్ళలో మంటలు వినేవాళ్ళం. ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలండి, ఈవెన్ ఇప్పుడు హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ కాబట్టి చిన్నపిల్లలు మా పిల్లలు నిద్రపోవట్లేదు మేడం, ఇంతకుముందు సైట్ ఉండేది కాదు, ఇప్పుడు సైట్తో సమస్యలు ఇబ్బంది పడుతున్నాడు అంటే కంటి సమస్య రావడానికి 80% కారణం నిద్ర అంట నేను.
Okay ma'am.
నిద్ర సరిగా పట్టింది అనుకోండి, కంటి సమస్యలు ఆల్మోస్ట్ క్లియర్ అవుతాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తొందరగా పడుకోండి. కళ్ళు అనేవి మేజర్ పార్ట్. దానికి నిద్ర బాగుంటేనే అవి దాంట్లో ఉన్న ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ నర్వ్స్ కానీ ప్రాపర్గా వర్క్ చేస్తాయి. ఐబాల్కి ప్రాపర్ బ్లడ్ సప్లై ఉంటుంది, అది ప్రాపర్గా ఉంటుంది కాబట్టి మనకి మన కంటి సమస్యలనే ఉండవు.
Okay ma'am.
So specially నేను చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి చెప్తున్నా అంటే నిద్ర సమస్య అనేది చాలా చాలా సమస్యలకి దోహదపడుతుంది. స్పెషల్లీ కంటి సమస్య. మనం నిద్ర ప్రాపర్గా పడుకోవాలంటే కొన్ని డ్రై ఫ్రూట్స్, స్పెషల్లీ ఇప్పుడు మనం వాడే డ్రై ఫ్రూట్ని ఇలా మిల్క్ లాగా ప్రిపేర్ చేసుకొని నైట్ పడుకోవడానికి 1 అవర్ ముందు ఒక గ్లాస్లో మంచిగా గోరువెచ్చగా ప్రిపేర్ చేసుకొని తాగి దాని తర్వాత గోరువెచ్చని నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని 10 నిమిషాల తర్వాత నిద్రపోండి. డెఫినెట్గా అండి, మీరు 9:30 పడుకోవాలనుకుంటే చేయాల్సింది స్టార్టింగ్ ఫస్ట్ మనం 8:30 9 గంటల నుంచి ఫస్ట్ 8:30కి ఇలా ప్రిపేర్ చేసేసుకోండి మిల్క్ని. ఒక పడుకోవడానికి 10 నిమిషాల ముందు వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోండి. ఒకవేళ మీ టైంని బట్టి మీరు తొందరగా పడుకుంటే చాలా సమస్యలు తీరుతాయండి. ఈవెన్ బరువు పెరిగిపోవడానికి, కంటి సమస్యలు రావడానికి, స్ట్రెస్ పెరిగిపోయి దానివల్ల బీపీలు రావడానికి, డయాబెటిక్లు రావడానికి, రకరకాల ఇప్పుడు కొత్త డిసీజెస్ కూడా రావడానికి మెయిన్ కారణం నిద్రే అంట నేను. సో భయపడకండి, నిద్ర అనేది పెద్ద సమస్య కాదు. మనకు ఓవర్ థింకింగ్, మనం ఏదన్నా ఒక వస్తువు గురించి కానీ ఒక విషయం గురించి కానీ మర్చిపోవాల్సిన దాన్ని కూడా దాన్ని గుర్తు చేసుకొని మరి దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటాం. అండ్ పొద్దున ఏదైనా చేయాలనుకోండి, రాత్రంతా దాని గురించి ఆలోచిస్తుంటాం. ఎక్కడైనా ట్రావెల్ చేయాలనుకోండి, దాని గురించి ఆలోచించి నిద్రపోవట్లేదు. అది ఒకరోజు మనకి దాన్ని భంగం కలిగించడం వల్ల అది ప్రతిరోజు దానివల్ల అలవాటైపోయి నిద్ర లేక రకరకాల సమస్యలు, బాడీ పెయిన్స్ అని, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా 70-80%. ఈ మధ్యకాలంలో నా దగ్గరికి మేము బరువు పెరిగిపోతున్నాం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, షుగర్ వచ్చింది, మాకు బీపీ వచ్చింది, కారణం ఏంటి మేడం? మా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికీ లేదు. చాలామంది మేము వీడియోస్లో విన్నాము, ఫ్యామిలీ హిస్టరీలో ఉంటేనే మనకు 70% రావడానికి ఛాన్సెస్ అని ఉన్నాయి, కానీ నాకు మా ఫ్యామిలీలో ఎవరికి లేదు, బట్ మాకెందుకు ఈ సమస్య వస్తుంది అంటే నేను అడుగుతా, ఫస్ట్ మీరు ఎన్ని గంటలకు నిద్రపోతున్నారు అని అడుగుతానండి. అడిగితే వాళ్ళు మేము 12 గంటలకు అని కొంతమంది, 2 గంటలకు కొంతమంది, 4 గంటలకు కొంతమంది. ఎందుకు అలాగా అంటే మేము నిద్ర పట్టట్లేదు మేడం, ఆ వీడియో చూడకపోతే మాకు నిద్ర రాదు, అదేదో ఏదన్నా సంథింగ్ ఏదన్నా వినకపోతే మాకు నిద్ర రాదు, మాకు కళ్ళు ఓపెన్ అట్లా అన్ని సిల్లీ థింగ్స్ అండి. వినడానికి కూడా మనకి యాజ్ అ డాక్టర్ నేను వినడానికి కూడా అవునా అండి, నేనంటే నిద్ర లేకపోతేనే మీరు నా దగ్గరికి వచ్చారు, నిద్రపోతే ఏ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ సమస్య రాదు.
సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, నేను ప్రీవియస్ వీడియోస్లో ఈవెన్ దో నిద్ర రావడానికి ఎన్ని పాయింట్స్ మనం ఆక్యుప్రెషర్ పాయింట్స్ యూజ్ చేస్తాం, తులసాకులు కానీ పుదీనాకులు కానీ పొద్దున్న లేచిన వెంటనే నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగడం వల్ల బాడీలో ఉన్న ఆ టఫ్ కంటెంట్ అంటే మనం మోషన్ కానీ ఓవర్ స్ట్రెస్ కానీ లో ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ కానీ శరీరంలో ఉండిపోవడం వల్ల కూడా మనకి ఒక సమస్యలాగా మారుతుంది నిద్ర అనేది. ఇవన్నీ మార్నింగ్ పొద్దున్నే ఒక 4 ఆకులు తులసాకులు, 4 ఆకులు పుదీనాకులు ఒక 200 ml వాటర్లో వేసి 2 నిమిషాలు మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని పొద్దున్నే ఆ వాటర్ తాగి సాయంత్రం పూట మనము ఇప్పుడు చూపించినట్టు ఆల్మండ్స్ మనం ఇలా Milk prepare చేసాము.
Okay ma'am.
యాక్చువల్లీ ఈ Preparation కోసం ఎలా వాడాలనేది ఒక 4 ఆల్మండ్స్, ఒక మనిషికి 4 ఆల్మండ్స్ అనుకోండి, ఒక 4.
Okay ma'am. Okay ma'am.
దీనివల్ల నిద్ర సమస్య కాదండి, నరాల బలహీనత సమస్య కూడా పోతుంది.
Okay ma'am.
So 4 almonds తీసుకోండి. ఇలా పిస్తా ఉంటుంది కదా, ఇక పిస్తా 4 తీసుకోండి, ఒక ఇలాచి తీసుకోండి, And సోంపు ఉంటుంది కదా, Just పావు స్పూన్ అంత సోంపు తీసుకోండి.
Okay ma'am. Okay ma'am. Yes.
ఇది ఒక మనిషికి మనం ఇంగ్రీడియంట్స్ 4 బాదం ముక్కలు వాడతాం, 4 పిస్తా వాడతాం, ఒక పావు స్పూన్ సోంపు వాడతాం, ఒక ఇలాచి వేసేసి ఇది పొద్దునే నానబెట్టేసేయండి.
Okay ma'am. Okay ma'am.
ఒక వన్ మనం పొద్దున పొద్దునే నానబెట్టేసుకుని మనం సాయంత్రం కూడా మనం మంచిగా నానబెట్టిన వాటర్తో పాటు వేసేసి తొక్కు మన ఆల్మండ్స్ తొక్కు తీసేసేయండి.
Okay ma'am.
పిస్తా కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఫస్ట్ ఇవన్నీ మనం వాష్ చేసేసుకొని నానబెట్టేసాం అనుకోండి, నానబెట్టిన దాన్ని డైరెక్ట్ ఒక గ్లాస్ ఒక చిన్న టీ కప్ అంత వాటర్ని యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేయండి.
Okay ma'am.
మంచిగా ఫైన్ మనం ఆల్మండ్ పిస్తా మిల్క్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇవ్వడం వల్ల కూడా వాళ్ళ బోన్ స్ట్రెంథనింగ్గా అవుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా అంటే ఏదైనా గాయమైనా తొందరగా రికవరీ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది, బోన్ స్ట్రాంగ్ అవ్వడానికి, ఊపిరితిత్తులు హెల్దీగా ఉండడానికి, ఇవన్నీ అవయవాలు బాగుంటేనే డెఫినెట్గా బాడీ అనేది కొద్దిగా అలిసిపోతుంది. కాబట్టి నైట్ పడుకునేటప్పటికల్లా మంచిగా బాడీ రిలాక్స్ అయిపోతుంది, మార్నింగ్ లేచాక రీ ఎనర్జీతో లెగ్గలుగుతాం అనమాట.
Okay ma'am.
So డెఫినెట్గా నిద్రకు మాత్రం మనం అనుకున్నట్టు ఇప్పుడు ఇక్కడ చూపించినట్టు ఇవి తీసుకోండి. ఒక మనిషి కోసం ఇవి, ఇద్దరు కావాలంటే ఇద్దరు కోసం కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, ముగ్గురు ఉంటే ముగ్గురు కోసం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇలా మనం పొద్దున నానబెట్టేసి వాష్ చేసేసి కొద్దిగా మనం నైట్ పడుకోవడానికి 1 అవర్ ముందు అంటే డిన్నర్ తొందరగా చేసేసేయండి.
Okay ma'am. Okay ma'am.
నేనేమంటే పడుకోవడానికి అట్లీస్ట్ మనం డిన్నర్ టైం 3 అవర్స్ ముందు చేసేసేయాలి. ఇప్పుడు మనం 10కి పడుకుంటున్నాం అనుకోండి, 6:30 7 కల్లా డిన్నర్ ఫినిష్ చేసేసాం అనుకోండి, ఎంటీగా ఉంటుంది స్టమక్.
Okay.
అప్పుడు ఈ లిక్విడ్ ఫామ్లో ఒక మంచి గోరువెచ్చని మిల్క్ కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల కూడా చాలా మంచి ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. సో అలా వేసుకొని తాగండి, ఇలా ప్రిపేర్ అవుతాయండి మిల్క్, డెఫినెట్గా ఇలా ప్రిపేర్ అవుతాయి.
Okay ma'am.
ఈ మిల్క్లో కొద్దిగా పసుపు వేసుకుంటే మీకు స్వీట్నెస్ కోసం లైట్గా బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, అవసరం లేదు.
Okay.
ఎందుకంటే మనకు పిస్తా ఆల్మండ్స్ వేసి మిక్సీ పట్టేసిన వెంటనే ఆ స్వీట్నెస్ వచ్చేస్తుంది.
Okay. Okay.
సోంపు కూడా వేస్తాం కాబట్టి డైజెషన్ ఇష్యూస్, ఇలా చేస్తున్నాం కాబట్టి సూదిని మంచి స్మెల్ ఉంటుంది మన శరీరంలో నుంచి.
Okay. Okay ma'am.
మనం అలాగా ఇలా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని డైలీ ఒక గ్లాస్ పడుకోవడానికి 1 అవర్ ముందు తాగి, పడుకోవడానికి ముందు 10 నిమిషాల ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ప్లెయిన్ వాటర్లో అరికాలు పెట్టండి. ఎందుకంటే అరికాలలో నర్వ్స్ ఎప్పుడైతే స్టిమ్యులేట్ అవుతాయో మనిషికి ఒక బాడీలో హీట్ ఉన్నా కంట్రోల్ అవుతుంది. అరికాలలో ఆ నర్వ్స్ని స్టిమ్యులేట్ చేస్తే నిద్ర ఇమ్మీడియట్గా పడుతుంది.
Okay
సో ఇలా రెండు చేయండి, డెఫినెట్గా మంచి నిద్ర పడుతుంది. నిద్రతో పాటు ఐ సమస్యలు పోతాయి, బోన్ స్ట్రాంగ్ అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అన్ని రకాల సమస్యలు మనం క్యూర్ చేసుకోవచ్చు.
నిజమే, సూపర్ మ్యామ్. అసలు చూడండి, మీరు కూడా ఇలా మిల్క్ని రెడీ చేసుకొని మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల నైట్ పూట మీరు కంపల్సరీ insomnia ప్రాబ్లమ్ నుంచి అయితే బయటపడతారని మేడం చెప్తున్నారు కదా. షూర్గా మీరైతే వాడండి, కంపల్సరీ insomnia ప్రాబ్లం నుంచి బయటపడి నా ఫ్రెండ్లా కాకుండా హ్యాపీగా నిద్రపోతారని చెప్పి సాధిస్తున్నాను.